Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తున్నా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటాల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం టమాటా స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే చేసి స్వల్పంగా తగ్గింది. టోటల్ స్టాక్ చూసుకుంటే ఈరోజు అనంతపురానికి 29,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే కూడా నిన్నలాగా సాగుతున్నాయి. ఇప్పుడైతే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹100 to ₹250 third quality అనంతపురం. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 530 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹400 to ₹530 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 550, 560 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలో 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 560 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹400 to ₹560 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ చూసుకుంటే 630 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.